హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 95. చాలా ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ శ్రవంతిని చూడాలి అని ఆతృతతో స్టాఫ్ రూమ్ దగ్గరికి వెళ్ళాడు అమర్. కానీ అక్కడ శ్రవంతి కనిపించకపోవడంతో అయోమయంలో పడిపోయాడు. లోపలి వరకు వెళ్ళి చూస్తున్నా శ్రవంతి లేదు. నిరాశగా బయటకు వచ్చిన అమర్ మనసులో ఎన్నో ఆలోచనలు. నిజంగానే శ్రవంతి మళ్ళీ కాలేజీలో జాయిన్ అయిందా? నన్ను చూసి దాక్కుందా? లేకపోతే నేను కాలేజీకి రావడం లేదని ఆ విజయ్ గాడే అబద్ధం చెప్పాడా? నన్ను ఆట పట్టించడానికి శ్రవంతి కాలేజీకి వచ్చింది అని అన్నాడా? అలాంటి ఎన్నో ప్రశ్నలు తన మనసులో పరుగులు పెడుతున్నాయి. పాపం అమర్ తన బాధలో తనుంటే అప్పటికే హ్యాపీగా ఏదో గొప్ప విజయం సాధించిన వాడిలా కాలర్ ఎగరేసుకుని మరీ స్వప్నతో కాఫీ షాప్కి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి సరదాగా తనతో మాట్లాడుతూ వస్తున్న విజయ్ కనిపించాడు. విజయ్ని చూస్తూనే అమర్లో విపరీతమైన కోపం. అరే విజయ్గా, నాతో శ్రవంతి కాలేజీలో రీజాయిన్ అయింది అని అబద్ధం చెప్పి నువ్వు మాత్రం స్వప్నతో పులిహార కలుపుతున్నావా? ఆగరా వస్తున్నా, ఈరోజు నా చేతిలో నీకు మూడింది లేరా అనుకుని కసిగా విజయ్ వైపే చూస్తూ అడుగులు ముందుకు వేశాడు అమర్. పాపం విజయ్ అసలు విషయం తెలియక ఖుషీ ఖుషీగా నడుచుకుంటూ మెట్లెక్కుతున్నాడు. సరిగ్గా మెట్లు దిగే సమయానికి శ్రవంతి గొంతు వినిపించడంతో స్టాట్యూలా అక్కడే నిలబడిపోయాడు అమర్. ఇది నా శ్రవంతి వాయిస్లా ఉందే, అంటే అంటే శ్రవంతి నిజంగానే కాలేజ్లో రీజాయిన్ అయ్యిందా? నిజంగానే ఇక్కడే కాలేజ్లోనే ఉందా? ఆ ఆలోచన రావటమే ఆలస్యం, తన మొహంలో ఒక మెరుపు మెరిసింది. ఒక కొత్త కాంతిని తెచ్చిపెట్టింది. వెంటనే శ్రవంతి శ్రవంతి అనుకుంటూ వెనక్కు తిరిగి ఒక్కొక్క క్లాస్ వెతుకుతూ వెళ్తున్నాడు. ఇంతలో పక్క రూంలోనే శ్రవంతి క్లాస్ చెప్తూ కనిపించింది. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఒక పక్క సంతోషంతో గుండె వేగం అదుపు తప్పి అతిగా కొట్టుకోవడం మొదలైంది. మరొక పక్క మనసు శ్రవంతితో మాట్లాడమని ఉవ్విళ్ళూరుతోంది. ఇక తన కళ్ళల్లో విద్యుత్ ప్రవహిస్తున్నట్లుగా మిలమిలా మెరిసిపోతున్నాయి. అంతే, ఆమెను చూస్తూనే సంతోషంతో మాటలు కూడా కరువయ్యాయి అమర్కి. బహుశా 10 కోట్ల రూపాయల లాటరీ టికెట్ వచ్చినా అంత సంతోషం కలగదేమో అతనికి అనిపించింది. చాలాసేపటి వరకు అలానే నిలబడిపోయాడు. పెదవులు తాళం వేసినట్లు విచ్చుకోవడమే లేదు. కాళ్ళు తాడుతో కట్టేశారా అన్నట్లు అరంగుళం కూడా కదలటమే లేదు. రెప్ప వేస్తే ఎక్కడ ఆమె మాయమవుతుందో అన్న ఆరాటంతో అరక్షణమైనా రెప్పవాల్చకుండా అలానే చూస్తూ ఉండిపోయాడు. శ్రవంతి క్లాస్ చెప్పడంలో ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఉంది. అందుకే బయట తను ఉన్న విషయాన్ని కూడా ఆమె గుర్తించలేకపోయింది. తన వైపు కూడా చూడలేదు అనుకుంటున్నాడు అమర్ మనసులో. కానీ నిజానికి అమర్ కాలేజీలోకి ఎంటర్ అయిన క్షణమే ఆమె మనసు అదుపు తప్పింది. నెమ్మదిగా మైండ్ మనసు కంట్రోల్లోకి రావటం మొదలైంది.
అలా అయితే ఖచ్చితంగా తను చేయాలి అనుకున్నది చేయలేదు. అనుక్షణం అమర్ గురించి పరితపించే తన మనస్సు బొంగరంలా అమర్ చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది. అప్పుడు మొదటికే మోసం వస్తుంది. అందుకే ఎంతో కష్టపడి తన మనసును అదుపు చేసుకోవడం మొదలుపెట్టింది. ఎక్కడ లేని కాన్సన్ట్రేషన్ మొత్తం తనలో ఇముడ్చుకోవడానికి ప్రయత్నిస్తూ క్లాస్ చెప్పడంపైనే కేవలం ఫోకస్ చేసింది శ్రవంతి. కానీ చాలాసేపటిగా తననే చూస్తూ తన ఎదురుగా నిలబడ్డ అమర్ చూపులు తనను నిలకడగా నిలబడనీయటం లేదు. ఎంత కంట్రోల్ చేసుకున్నా తన కళ్ళు అమర్ వైపు చూడు అంటూ అల్లరి పెడుతున్నాయి. ఇక స్టేజ్పై ఉండడం, అమర్తో మాట్లాడకుండా ఉండడం రెండూ కష్టమే అనుకుంటున్న టైంలో సరిగ్గా ఎంటర్ అయ్యాడు మన అజీం. అచ్చం పానకంలో పుడకల. శ్రవంతి అని పిలవడానికి అమర్ నోరు తెరిచినంతలోనే హేయ్, ఇక్కడేం చేస్తున్నావు అన్న ప్రశ్న వినిపించడంతో పక్కకు చూశాడు అమర్. వచ్చాడండి గుడ్లగూబ మాస్టారు. ఎంతసేపు చారడేసి కళ్ళు వేసుకుని నేనేం చేస్తున్నాను అని కనిపెట్టడం తప్ప ఇతనికి వేరే పనేం లేనట్టుంది అని మనసులోనే తిట్టుకుంటూ కాస్త అసహనంగా అజీం వైపు తిరిగాడు అమర్. గుడ్లగూబలా చూపేంటి, అడుగుతున్నది నిన్నే, ఇక్కడేం చేస్తున్నావు అన్నాడు అజీం వాయిస్ రైజ్ చేస్తూ. నా సంగతి పక్కన పెట్టండి, ఇంతకీ మీరిక్కడేం చేస్తున్నారో అన్నాడు అమర్ కాస్త నిర్లక్ష్యంగా. అమర్ మాటలు విన్న శ్రవంతి క్లాసులో నవ్వోపుకోలేకపోయింది. చిన్నగా నవ్వి మళ్ళీ ఎవరు గమనించకుండానే నార్మల్ పొజిషన్కి వచ్చింది. నీకు ఈ మధ్య మాటల పైత్యం బాగా పెరిగింది, మీదకేళ్లు వస్తే చాలదు, దానికి తగ్గ బుద్ధి కూడా రావాలి అంటూ కాస్త డీప్గా తిట్టడం మొదలుపెట్టాడు అజీం. నాది కూడా సేమ్ డైలాగ్, ముందు ఎదుటివారితో మాట్లాడే తీరు మార్చుకోండి అని దగ్గరగా వచ్చి బెదిరింపుగా అన్నాడు అమర్. నీకెంత ధైర్యం, నాతోనే ఇలా మాట్లాడుతున్నావా అంటున్న అజీం ఏం చేయబోతున్నాడు అన్న టెన్షన్తో క్లాస్ బయటకు వచ్చింది శ్రవంతి. శ్రవంతిని చూస్తూనే అమర్ కాలర్ పట్టుకోవడానికి చేతులు లేపిన అజీం నార్మల్ పొజిషన్కి వచ్చేశాడు. శ్రవంతిని చూస్తూనే మతాబాల్లా వెలిగిపోయాయి అమర్ కళ్ళు. శ్రవంతి మాత్రం తను ఎవరో కూడా తెలియనట్లు తన వైపు కూడా చూడలేదు. ఏంటి అజీం గారు, ఎందుకు గొడవ పడుతున్నారు, అసలేమైంది అన్న శ్రవంతి మాటలకు ఆల్మోస్ట్ బుద్ధ భగవానుడిలా కూల్గా మారిపోయాడు అజీం. అచ్చచ్చా, అదేం లేదు శ్రవంతి, ఇక్కడ కొంతమంది కాలేజ్కి టైంకి రాకపోవడం, ఉన్న బ్యాక్లాగ్స్ అన్నీ క్లియర్ చేయాలి అన్న ఆలోచన మానేసి జూనియర్స్కి సైట్ కొట్టడం లాంటి వెధవ పనులు చేస్తుంటే అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నాను. అయినా ఎంత వయసు వస్తే ఏంటి, బాధ్యత ఉన్నవాడికే కదా విలువ గౌరవం. అమ్మాయిలు అందం చూసి పడిపోతారు, బాడీ చూసి బెండ్ అయిపోతారని ఊహించుకుంటూ ఉంటారు కొంతమంది. కానీ జీవితం పట్ల నిబద్ధత అనేది ఉండే వాళ్ళకి మాత్రమే పడతారని అర్థమే చేసుకోలేరు అని అమర్ వైపు ఎగాదిగా చూస్తూ కాస్త వెటకారంగా కళ్ళు తిప్పుతూ వెక్కిరింతగా అన్నాడు అజీం.
అజీం మాటల్లో స్పష్టంగా అమర్ మీద ద్వేషం అలాగే కోపం కూడా కనిపిస్తున్నాయి. అజీం మాటలు గమనించిన శ్రవంతి అక్కడ ఎంత పెద్ద రచ్చ జరగబోతోందో అర్థం చేసుకుంది. ఎలా అయినా దాన్ని ఆపాలి అని మనసులోనే గట్టిగా నిర్ణయించుకుంది. అమ్మ బాబోయ్, ఇలానే ఊరుకుంటే ఈ గొడవ చాలా దూరం వెళ్ళేలా ఉంది. ఇక్కడికి టాపిక్ కట్ చేసి అజీంని ఇక్కడ నుండి వెంటనే పంపించేయడమే బెస్ట్ అనుకుంది శ్రవంతి మనసులో. అజీం లెక్చరర్స్గా పిల్లలు బాగుపడాలని, వాళ్ళు ఆనందంగా ఉండాలని కోరుకోవడం మన బాధ్యతే. అంతకుమించి వాళ్ళ గురించి ఓవర్గా ఆలోచన చేయడం, అనవసరంగా వాళ్ళతో గొడవ పడడం మనకి అవసరం లేని విషయం కదా. సో కూల్ అంటున్న శ్రవంతి మాటలు అజీం మాటల కంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి అమర్ని. పాపం అమర్ శ్రవంతి వచ్చింది అని ఎంతగా సంతోషపడ్డాడో ఇప్పుడు ఆమె మాటలు విని అంతగా బాధపడుతున్నాడు. మరిప్పుడు శ్రవంతి ఏం చేయబోతోంది? అమర్ బాధ తీరేలా పాజిటివ్గా మాట్లాడబోతోందా, లేకపోతే అదే నెగిటివిటీ కంటిన్యూ చేస్తూ ఇంకా ఇంకా ఏడిపించబోతోందా అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య. అన్నట్లు చెప్పడమే మర్చిపోయాను, కొంచెం ఫీవర్ ఉండటం వల్ల వాయిస్ బాగా డల్గా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడి వినేయండి. ఇకపైన రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. ఇలా ప్రతిసారి చెప్పి పెట్టడం లేదని తిట్టుకోకండి. ఖచ్చితంగా రేపు ఎపిసోడ్ వస్తుంది. Bye bye.